దేవుని యందు నమ్మకం ఉంచే వాళ్ళు భయపడవలసిన అవసరం లేనే లేదు. మనుషుల మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు, డబ్బు మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు, సొంత తెలివితేటల మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు, లేక తన సొంత ప్రజల మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు భయపడవలసి వస్తుంది. నువ్వు మనుషులు నమ్మి ముందుకు బయలుదేరితే కనుక వారు నట్టేట్లో ముంచుతారు, సముద్రం మధ్య దాకా తీసుకెళ్తారు, ఒడ్డుకు చేర్చరాళ్ళు, మధ్యలో వదిలేస్తారు. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు మధ్యలో వదిలిపెట్టేవాడు కాదు. చేయి పట్టుకున్నాడంటే మనం చేరవలసిన ప్రదేశానికి చేరుస్తాడు. కనుక మనము దేవుని చేయ పట్టుకోవాలి. మనుషుల్ని ఆధారం చేసుకోవద్దు, దేవుణ్ణి ఆధారం చేసుకుని బ్రతకాలి. నువ్వు మరీ మరీ ప్రార్థించు, మరి ఎక్కువగా ప్రార్థించు. దినదినము బాగా వాక్యం చదువు, బాగా ధ్యానం చేయి, బాగా ప్రార్థించు, పాటలు పాడుకో. ఏడుపు వచ్చినప్పుడు పాటలు పాడు, సంతోషం వచ్చినప్పుడు పాటలు పాడు. నీ సహవాసం దేవునితోనే ఉంటుంది కదా, నీకు ఎక్కడ లేని ధైర్యం ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కండబలం లేకపోవచ్చు, గుండె బలం లేకపోవచ్చు, తెలివితేటలు ఏం లేకపోవచ్చు, చదువే లేకపోవచ్చు, ఆస్తుపాస్తులు ఏం లేకపోవచ్చు, అందం లేకపోవచ్చు. నీ పక్కన ఉన్నవాడు మహాబలవంతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన నీ పక్కనుంటే ఎంత ధైర్యము, కొండంత ధైర్యం ఉంటుంది. నువ్వు ధైర్యంగా మాట్లాడతావు, ధైర్యంగా నీ జీవితాన్ని ముందు కొనసాగిస్తావు. దుఃఖంలో కూడా నువ్వు ఆదరింపబడతావు, సంతోషంగా ఉంటావు. శోధనలో కూడా ధైర్యంగా ఉంటావు. ఎన్ని బాధలు వచ్చినా ఆ బాధల్లో కూడా నువ్వు ధైర్యంగా ముందు కొనసాగుతావు. ఎందుకంటే కొండంత అండ దేవుడు మన పక్కన ఉన్నాడు. అది గుర్తించి ముందుకు బయలుదేరుతావు. ఎప్పుడైనా సరే ఈ లోకంలో ఉన్నవి ఏవైనా పోగొట్టుకోవచ్చు, కానీ దేవునితో ఉన్న సావాసం ఎన్నటికీ పోగొట్టుకోవద్దు. ఆయన గాఢాంధకారంలోకి వెళ్ళినా కూడా మనతో వస్తాడు. ఏ స్థితిలో ఉన్నా కూడా మనతో ఉంటాడు. ఆయన మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. మనుషులు మనం మోసం చేస్తారు, మనుషులు మనల్ని ఇబ్బంది పెడతారు, సమస్యలు పాలు చేస్తారు, వారికి అవసరమైన విధంగా వాడుకుంటారు, ఆ తర్వాత వదిలేస్తారు. కనుక మనుషుల వైపు మనం కన్నులెత్తకూడదు, కానీ జీవము కలిగిన దేవుని వైపు కన్నులెత్తాలి. నీకు దేవుడు తోడుగున్నాడు. నీ జీవిత కాలమంతా ఆయన నాకు తోడుగా ఉన్నాడని నమ్మకం ఉంచి ముందుకు బయలుదేరితే కొండంత అండ నీకుంటుంది, ఎక్కడలేని బలం నీకు వస్తుంది. ఆయన నీకు సహాయం చేస్తాడని నమ్మకం పుడుతుంది. నువ్వు నమ్మిన నమ్మకాన్ని బట్టి నువ్వేదైతే కోరావో నీ కోరిక సిద్ధింపజేసి నీ మనోవాంఛ సఫలము చేయును.